S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అబద్ధాలతోటి మోసాలతోటి ప్రజలకు అమలు కాని వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడని, అలాంటి ముఖ్యమంత్రి Revanth Reddy విమర్శలు చేయకుండా ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని మల్కాజ్గిరి పార్లమెంటు BJP అభ్యర్థి మాజీ మంత్రి Eetela Rajender అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గం ఏడో వార్డులోని అరుణ ఎన్క్లేవ్లో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు జయరామకృష్ణ నేతృత్వంలో జరిగిన కాలనీ వాసుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ ముఖ్యమంత్రి Revanth Reddy పై విమర్శలు గుప్పించారు. ప్రజలకు చేయవలసిన పనులను విస్మరించి బీజేపీపై దుష్ప్రచారం చేయడం మానుకోవాలని ఆయన సూచించారు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగం సవరణలు చేస్తారని, దానివల్ల ప్రజలకు జరగవలసిన న్యాయం జరగబోతుందని విమర్శించడం తగదన్నారు. ముఖ్యమంత్రి ఏ హోదాలో రాజ్యాంగం మారుస్తారని ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఓటర్లు ముందుకు వచ్చి ఆదరించడం వల్లే మాజీ మంత్రి మల్లారెడ్డి లాంటి నాయకులు తన విజయాన్ని గుర్తించి అభినందనలు తెలిపారని, వారు కాకుండా సీనియర్ రాజకీయ విశ్లేషకులు సైతం తన విజయం ఖచ్చితంగా నిర్ధారిస్తున్నారని వివరించారు. టీఆర్ఎస్ BJP ఒకటి కాదని KCR ని కూడా తను స్థాయిలో విమర్శిస్తారని పేర్కొన్నారు. అదేవిధంగా BJP కేంద్రంలోనూ అధికారంలోకి వస్తే, తాను ఎంపీగా గెలిస్తే, ఇక్కడ ఎమ్మెల్యేగా తిలక్ గెలిస్తే ఇలాంటి కాలనీ సమస్యలు పరిష్కరించడానికి సులభతరం అవుతుందని ఓట్లు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని BJP అభ్యర్థి వంశ తిలక్ మాట్లాడుతూ Eetela Rajender సహకారంతో నియోజకవర్గంలోని సమస్యలను పరిష్కరిస్తానని, తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
వార్డ్ సెవెన్ వివిధ కాలనీల దరిదాపు ఇరవై ఇరవై ఐదు కాలనీల సమూహానికి ఇక్కడ హాజరు కావడం జరిగింది హాజరు కావడం జరిగింది వివిధ కాలనీల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వారందరూ ఇక్కడికి వచ్చి, మామూలుగా అయితే ఏం జరుగుతుందంటే కాలనీల సమూహం వస్తే వాళ్ళందరూ సమస్యల లిస్టుతో వస్తారు, వాళ్ళందరూ జరగాల్సినటువంటి పనుల లిస్టుతో వస్తారు. కానీ మనం అందరం చూసినాం, మీరందరూ చూసింది ఏంటంటే ఇరవై సంవత్సరాలకు సరిపడా అభివృద్ధి ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ యొక్క నామినేటెడ్ సభ్యుడు కానీ, మన బాలికా మర్జు మల్లికార్జున్ గారి, ఇదిగో నర్మదమ్మ గారు కానీ వారందరూ ఆల్రెడీ చేసి పెట్టినరు. ఇరవై ఐదు సంవత్సరాల దాకా కూడా కొన్ని సమస్యలకు పరిష్కారం అవసరం లేదు, మేము చాలా బాగున్నామని చిన్న చిన్న కోరికలు, ఒక పార్కు కావాలని, ఒక పార్కు కావాలంటే వెంటనే మా రామకృష్ణ గారు లేచి వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందన్నారు. మా బాలికా మల్లికార్జున్ గారు లేచి మేము పార్కు తయారు చేయకపోతే మీరు ఓటేయద్దన్నారు. ఇటువంటి పరిస్థితి వేరే ప్రాంతాల్లో వస్తుందా? మీకు అందరికీ ఒక విన్నపం ఏంటంటే, ప్రతిసారి ఇక్కడ కొన్నిసార్లు కాంగ్రెస్ కేసిండ్రు, కొన్నిసార్లు ముప్పై సంవత్సరాల పైచిలుకు BRS Party కేసిండ్రు, సరే TDP నుంచి బీఆర్ఎస్కి వచ్చిన వాటెవర్ ఒక కుటుంబానికి వేసిండ్రు.
కానీ కొన్ని సమస్యలు ఇంకా మిగిలిపోయినాయి ఉన్నాయంటే ఆ సమస్యలకు ఆ పార్టీ పరిష్కారం చూపించలేకపోయింది. Congress పార్టీ Revanth Reddy గారు ఎంపీ అయినా కూడా ఐదు సంవత్సరాలు ఉండి పరిష్కారం చూపించలేకపోయిండు. మళ్ళీ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఆయన వాటర్ బోర్డు చైర్మన్ అయి ఉండి కూడా అధికారులు నా మాట వింటలేరు అని చెప్పుకునేటటువంటి పరిస్థితి అంటే చేతగాని ముఖ్యమంత్రి Revanth Reddy గారు, మరి నీకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు, నీ అభ్యర్థికి ఓటెందుకు, నీ కాంగ్రెస్ పార్టీకి ఓటెందుకు అని సూటిగా మీ ద్వారా ప్రశ్న. అందుకే ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి మీరు అవకాశం ఇవ్వలేదు. ఒక్కసారి మీరు బీఆర్ఎస్ పాలన చూసిండ్రు, కాంగ్రెస్ పాలన చూసిండ్రు, మరి ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చి మోదీ గారి అడ్మినిస్ట్రేషన్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి తీసుకురండి. ప్రత్యేకమైన నియోజకవర్గం సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు, ఇది దరిదాపు కేంద్ర పాలిత ప్రాంతం లాంటిది. మొత్తం కేంద్ర నిధులతో నడిచేటటువంటి ఈ ప్రాంతం. అందరూ ఓటర్లు కూడా వాళ్ళు చైతన్యవంతులు అయిపోయిండ్రు, గుర్తించిండ్రు, అవగాహన పెరిగింది, వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఈసారి ఇప్పుడు ఏమంటున్నారు, ఒక స్లోగన్ నడుస్తున్నది, అబ్కి బార్ చార్సో పార్ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్. నేనేమంటున్నా అంటే ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ డబుల్ ఇంజన్ సర్కార్. హమారా ఏపీకు ఎంపీకు దాలియే, మా తెలంగాణలో మల్ మల్కాజ్గిరి ఎంపీ Eetela Rajender గారికి వేయండి, అట్లనే డాక్టర్ వంశతిలక్ అయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ నాకేసి మోదీ గారి అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ తీసుకురండి. వికసిత్ భారత్ యొక్క విశేషాలని మీరందరూ ఆనందంగా పంచుకోవడానికి మీరు ముందుకు రండి. గుర్తుపెట్టుకోండి, ఎంపీకి మీరు ఎట్లాగ వేస్తారు, కానీ దయచేసి ఎమ్మెల్యేలు కూడా మర్చిపోకండి. ఒక్కసారి కాదు, రెండు సార్లు, రెండు వేరే వేరే మెషిన్లో మన ఏమంటారు, కమల్ కే ఫూల్ పర్ బటన్ దబాయియే, బటన్ దమానేసే ఏమన్నాడు మోదీ గారు, సీదా సీదా ఆప్కా ఓట్ మోదీజీకో మిలేగా అన్నారు. మరి మోదీ సర్కార్ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ కావాలంటే కమల్ పూల్ మీద ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో రెండు సార్లు, ఒక మిషన్ మీద ఒకసారి, ఇంకో మిషన్ మీద ఒకసారి కమలం పువ్వు గుర్తుపెట్టుకుని దాన్ని ఒకసారి నొక్కండి, రెండు సార్లు మీరు నొక్కండి, ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీ రెసిడెన్షియల్ ట్యాక్స్ తగ్గుతుంది, మీకు ప్రతిరోజు నీళ్ళు వచ్చేటటువంటి పరిష్కారం చూపిస్తాం. రాజ్నాథ్ సింగ్ గారు ఎవరు చెప్తారు? మన KCR చెప్తే వింటాడా, KTR?
పాలించిన పార్టీగా ఏమన్నా ఇంత సంఖ్యలో ఓబీసీ మంత్రులు ఉన్నారా? పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు ఇవాళ. మీ ముఖాలకి ఎప్పుడైనా ఇంతమంది ఉన్నారా? ఇవాళ ఎనిమిది మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు, ఐదు మంది మైనార్టీ మినిస్టర్స్ ఉన్నారు, మహిళా మంత్రులు ఉన్నారు. ఇవాళ ఒక మహిళ ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి పద్ధతి ఇక్కడ కొనసాగుతూ ఉంటే ఇలా భారతీయ జనతా పార్టీని పట్టుకొని భారతీయ జనతా పార్టీ థర్డ్ టైం అధికారానికి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి నీకు కలొచ్చిందా? ఇట్లాంటి పిచ్చి మాటలు బంద్ చేసుకొని, ఇట్లాంటి అబద్ధాల మాటలు బంద్ చేసుకొని ఇవాళ నీ నీ పని నువ్వు చేసుకో తప్ప నీవు ఏం చేయగలుగుతావో చెప్పుకో తప్ప ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఇప్పటికే నీ పార్టీ మూల్యం చెల్లించింది. దేశంలో ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి, పిచ్చి పనులు చేసి, స్కాములు చేసి, దేశ ప్రజలు తలదించుకుంటట్టు చేసి, బోఫోర్స్ స్కామ్ పేరిట, కోల్ స్కామ్ పేరిట, టూ జీ స్కామ్ పేరిట ఇలా దేశాన్ని మూత గుల్ల చేసి ఇప్పుడు ఇట్లాంటి సెంటిమెంట్ల మీద, ఇట్లాంటి పిచ్చి ప్రకటనల మీద మళ్ళీ ఓటు సంపాదించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కారనే విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి వార్తల పట్ల మళ్ళీ సంజాయిషి ఇచ్చుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తాను.
KCR మన ముఖ్యమంత్రి గారు మాట్లాడి చెప్పారు, ఇద్దరు ఒకటే మీరు అనేది విషయాన్ని గుర్తు చేశారు.
ఇష్యూ ఏంటంటే ఇప్పుడే మీరు వచ్చింది ఎవరో ఇద్దరు వచ్చి మీరు రెండు లక్షల పైచిలకు ఓట్లతో గెలవబోతున్నారు, మీ గెలుపును ఎవరు ఆపలేరు, మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇట్లాంటి పరిస్థితి ఉంటుందండి? కొట్లాడాల్సిందే, తర్వాత ఎట్లుంటుందో ఉత్కంఠగా ఉంటుంది ఎన్నికలు. కానీ ఇంకా పదిహేను రోజుల ముందే ఈ మల్కాజిగిరి పార్లమెంట్ ఉన్న ప్రజానికం అంతా కూడా ఎదురొచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారంటే అంటే ప్రజాగర్భంలో ఏ ఆలోచన ఉందో మనకు అర్థం. దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు ప్రజలు ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తాడు, దాన్ని ఎవడు ఆపలేడు, ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు, దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళీ మల్కాజిగిరి ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి గమనించుకొని వారు అన్నారు, రాజేంద్రన్న నువ్వే రేపు గెలుస్తున్నావు అని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి, కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడు తప్ప అదేమన్నా తప్ప అంటే
బీఆర్ఎస్ BJP రెండు ఒకటైనాయి అనే విధంగా ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి
మా తెలియని వాళ్ళు మాట్లాడే మాటలే జ్ఞానం ఉన్న వాళ్ళు మాట్లాడే.
మళ్ళీ KCR మీరు ఎందుకు ఇది చేస్తలేరు, KCR ఎందుకు అంటలేరు అని నిన్న మాట్లాడింది ముఖ్యమంత్రి.
KCR మేమనే అంటే ఎవరు అంటారు, ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు, ఒక ఐదు నిమిషాలు KCR గారి నుంచి మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడు. వారు కూడా నేను మాట్లాడండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తి గతంలోనే హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పి మాట్లాడి ప్రజల ఆగ్రహానికి గురైంది ఇప్పటికే KCR. మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షింతలు పంపిస్తే, పులిహోర ప్యాకెట్లు ఇస్తే ఆకలి తీరుతా అని చెప్పి మాట్లాడతాం. ప్రజల విశ్వాసాన్ని గౌరవించని, గుర్తించని, కాపాడని వాళ్లకు ఏ గతి పడుతుందో KCR కి అర్థమైపోయింది. ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ప్రజల చేత అసహించుకోబడద్దు అని చెప్పి వారి సూచన చేస్తా ఉన్నా మిత్రుడిగా.
మల్లారెడ్డి మద్దతు మీకే ఉందన్నమాట.
అశేష ప్రజల మద్దతు ఉంది, మీ మద్దతు లేదా?